హాయ్ ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి రోజువారి పనులు ఉదయం లేచినప్పటి నుండి నైట్ పడుకునేదాకా ఎంత పనులు ఉంటాయని ఎవరికి తెలియదు మగవాళ్ళకి. అది నేను కొంచెమైనా చూపియాలి అని ఈ వీడియో చేసేకి కారణం. ఉదయం ఆరు గంటలకు లేచినానండి. లేచి ఫ్రెషప్ అయ్యాను. అయ్యి ఇంకా పనిలో పడాలి. అయిందండి, ఫ్రెషప్ అయ్యాను. ఎవరైనా సరే ఉదయం లేస్తానే ఫ్రెషప్ అయ్యాక దేవుడికి నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. దేవుడు తోడుంటాడని నాకు నమ్మకం. ఎవరిష్టం వాళ్ళది. ఇంకా అయిందండి. ఉదయం లేచినప్పుడు పడకలు కూడా ఎత్తుకోరు, అలాగే వెళ్ళిపోతుంటారు. ఏటు జడ్డు పండ్లు ఎక్కడెక్కడ ఉండిపోతాయి, అవన్నీ ఆడవాళ్ళే చేసుకోవాలి. నేనే కాదండి, ప్రపంచంలో ఆడవాళ్ళ బ్రతుకులంతా ఇలాగే ఉంటాయి. అది మేము కష్టంగా తీసుకోము, అదొక బాధ్యతగా తీసుకుంటాము. కాకపోతే అర్థం చేసుకోవాలి. హెవీ కష్టం అనిపిస్తే చాలా బాధేస్తుంది. అది ఇంట్లో మగవాళ్ళు కొంచెం అర్థం చేసుకోవాలి. అయిందండి, అంతా ఎత్తేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. అంతా నైట్ చేసేసుకుంటాను. కాకపోతే జిల్లలు అవి ఇవన్నీ తెలియకుండా తిరుగుతుంటాయి. తమ్ మళ్ళీ కూడా స్టవ్ అంతా తుడుచుకొని, ఎప్పుడైనా సరే అండి ఉదయం లేస్తానే స్టవ్ తుడుచుకొని మీరు వంట రెడీ చేసుకోండి. స్టవ్ తుడవకుండా పెట్టకండి, అది మహాలక్ష్మితో సమానం. అందుకే కొందరైతే పూజ కూడా చేస్తారు స్టవ్కి. ఆ కాలంలో పొయ్యిలకి చేసేవాళ్ళు, ఇప్పట్లో స్టవ్ కూడా పసుపు కుంకుమ పెట్టి తర్వాతే వంట స్టార్ట్ చేసేది. వంట అంటే ఒక యజ్ఞం యజ్ఞం చేసినట్టే. అది మనకి ఒళ్ళు బాగలేనప్పుడు వంట కుదరదు. అన్నీ బాగుంటేనే వంట కుదరద్ది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి చూడండి. అలా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లు ఊడ్చుకొని పాసి కసువు ఉండకూడదండి. ఉదయమే లేస్తానే ఫ్రెషప్ అవుతానే ఇల్లు వాకిలి శుభ్రంగా పెట్టుకోవాలి. పాసి కసువు ఉండకూడదు అంటారు. పాసి కసువు, ఎంగిలి గిన్నెలు, నైట్ అయితే ఎంగిలి గిన్నెలు ఉండకూడదు. ఒకవేళ మీకు కడిగేకి క్లీన్ చేసేకి అవ్వలేదు అనే పరిస్థితిలో చెత్త గిన్నెలో చెత్త అంతా తీసేసి నీళ్ళల్లో ఊరక అలా అలా తిప్పి పక్కన పెట్టండి. ఎంగిలి గిన్నె అలాగే డైరెక్ట్గా పెట్టకండి, అది మంచిదైతే కాదు. నైట్లో దేవతలు తిరుగుతుంటారంట, అందుకు ఎంగిలి గిన్నెలు ఉండకూడదు. ఇల్లంతా ఊడ్చేసుకున్నానండి, ఊడ్చుకుంటున్నాను. అక్కడక్కడ బట్టలు విసిరేసి వెళ్ళిపోయి ఉండారు, అవన్నీ క్లీన్ చేసుకొని ఆ టేబుల్ అవన్నీ తుడుచుకోవాలి. అదంతా తుడిచేసినాక ఇల్లు ఊడ్చుకుంటే క్లీన్గా ఉంటుంది. ఉదయమే అంతా ఇల్లంతా ఊడ్చి వాకిలంతా ఊడ్చి ముగ్గేశాక మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అది ప్రతి ఒక్క ఆడోళ్ళకి తెలిసిందే. ఇది నేను దీంట్లో చూపించేది కాలు భాగం మాత్రమేనండి పనులు. ముక్కాలు భాగము నేను వీడియో చేయలేదు, టైం లేదు. ఇప్పుడు ఆ గట్టులంతా తుడుచుకోవాలి. అంతా దుమ్ము దుమ్ముగా ఉంది, అవన్నీ డైలీ తుడుచుకుంటాను. అవన్నీ తుడిచినాకే నేను ఇల్లు ఊడ్చేది. ఏమంటే మళ్ళీ ఊడ్చాక తుడు తుడిస్తే మళ్ళీ గలీజ్ అంతా పడి మళ్ళీ డబల్ పని అవసరం లేదు. నీ తుడిచేసుకొని ఏమేమో డస్ట్ ఉందో అదంతా ఒకసారి దులుపుకొని తర్వాత ఇల్లు ఊడ్చుకుంటే సరిపోతుంది. ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాక వాకిలి వాకిలంతా తుడుచుకొని ముగ్గు పెట్టుకున్నాను. ఇవన్నీ వన్ అవర్లో చేసేసుకొని ఉడుకు నీళ్ళు తాగి ఎక్సర్సైజ్ చేస్తాను నేను. ఫస్ట్ ఇల్లు క్లీన్ అవ్వాలి, తర్వాత ఏదైనా చేసేది. అలానే పాసికసు అంతా అలానే పెట్టి కాఫీలు టీలు తాగడం కూర్చోవడము అదంతా మంచిది కాదు. కొన్ని పాటించాలండి, అన్నీ పాటించబడలేదు, కొన్ని అయినా పాటించాలి. నేనైతే అన్నీ నమ్మను, కొన్ని పాటిస్తాను, కొన్ని అయితే నమ్ముతాను. వాకిలంతా ఊడ్చేసుకొని మెట్లండి, మెట్లు కూడా కింద దాకా ఊడుస్తాను.
అది చెత్త అంతా, చెప్పులు మట్టి ఇవన్నీ ఉంటే అవన్నీ తర్వాత తొక్కి తొక్కి ఇంట్లోకే వస్తుంది. దానికని నేను మెట్లు కింద దాకా ఊడ్చేస్తాను. అక్కడంతా చెప్పులు పెట్టుంటాను. ఇంట్లో అయితే చెప్పులు పెట్టుకోము. కొందరు ఇంట్లో చెప్పులు పెట్టుకుంటారు స్టాండ్ పెట్టి, అది రైట్ కాదండి. చెప్పులు ఇంట్లో ఉండకూడదు. వీలైనంత వరకు చిన్న ప్లేస్ అయినా కానీ బయట అరేంజ్ చేసుకోండి చెప్పుల వరకు. ఏమంటే బయటంతా తిరిగి తిరిగి ఏదేదో చెత్తలు అతుక్కొని ఉంటాయి, ఏదేదో ఉంటుంది. అలానే ఇంట్లోకి వస్తే బ్యాక్టీరియాలు ఉంటాయి, లేనిపోని జబ్బులు ఎందుకండి. అందులో వేరే చెప్పులు పెట్టకూడదు ఇంట్లో, అంతే. నేను అందుకే చిన్న ప్లేస్ అయినా బయటే అరేంజ్ చేసుకుంటాను. ఒక్క చెప్పు ఒక్క జత కూడా ఇంట్లోకి తెచ్చుకోను. బాత్రూంలో అయితే ఒక్క జత ఉంటాయి ఎప్పుడు, అంత తప్ప ఇంట్లో పెట్టను. ఈరోజు ఇల్లు తుడిచేటప్పుడే ఉదయమే ఇల్లు తుడిచేసుకుంటాను. ఈరోజు తుడవలేదు, దానికని వాకిలి మాత్రమే తుడిచి ముగ్గేసుకుంటున్నాను. చిన్న వాకిలే అయినా చిన్నదో పెద్దదో కొంచెం ముగ్గేసి వాకిటికి పూజించుకొని ఆ సైడ్ ఈ సైడ్ రెండు పువ్వులు పెట్టేసామంటే పాజిటివ్గా అయిపోద్ది వాకిలంతా. ఇల్లు శుభ్రం ఇల్లాలు శుభ్రము అని గాదే ఉంది. శుక్రవారం అయితే కలర్ఫుల్గా కలర్ అంతా వేసి ముగ్గేసుకుంటాను. ఈ మామూలు రోజుల్లో సింపుల్గా వేసుకుంటాను చిన్న ముగ్గు. వాకిలి చిన్నది, పెద్దది వేసే కావద్దు, దానికని చిన్నగా సింపుల్గా వేసుకుంటాను. నాకు ఉదయం లేస్తానే ఇల్లంతా ఊడ్చి వాకిలి తుడిచేసి ముగ్గేసుకుంటే చాలు, ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు అలాగే అనిపిస్తుందా నాకు చెప్పొచ్చు. వీడియోని సాగదీస్తుండానని తిట్టుకోకండి, ఏదో తీసేసాను, అది కట్ చేసే కావలేదు. ఇప్పుడు ఉదయం ఏడు గంటలకండి, ఆరు గంటలు లేచి పని అంత అయింది. పని అంటే సింపుల్ పని అయిపోయింది, ఫుల్ అవ్వలేదు. నీళ్ళు ఉడుకు నీళ్ళు పెట్టుకొని తాగినాను ఒక ఏడు గంటలకు.
తర్వాత తులసి ఆకులు ఎండపెట్టుకొని ఉన్నాను, అవి వేసి మరగనిచ్చి అవి తాగుతాను. ఇవి తాగినాక ఎక్సర్సైజ్ చేస్తాను. ఎక్సర్సైజ్, యోగా, ప్రాణాయామం ఇవన్నీ చేసి ఇవి తాగేసినాక వన్ అవరు చేస్తాను. నేను కిందే కూర్చుంటానండి, కింద లేదా పీట, చైర్ మీద, సోఫాల మీద అంతా కూర్చొని నేను మంచం మీద. ఇవి డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ దాంట్లో ఈ ఏమంటే నల్ల ద్రాక్షలు, తెల్ల ద్రాక్షలు, ఇవి ఇంకా ఏమండి పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ విత్తనాలు, ఈ సన్ఫ్లవర్ విత్తనాలు, ఇవన్నీ వేసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టాక అందులో పాలు పోసుకున్నాను. పాలైనా నీళ్ళైనా పోసుకోవచ్చు. నేనైతే ఆవు పాలు పోసుకుంటున్నాను. మాకు ఆవు పాలు అందుబాటులో ఉన్నాయి, ప్యాకెట్ పాలు తీసుకోము. నీళ్ళు పోసుకునే వాళ్ళు పోసుకోవచ్చు పాలు నచ్చుకుంటే. ఇవి డ్రై ఫ్రూట్స్ షేక్ తీసుకున్నానండి. ఇది తీసుకున్నది ఎనిమిదిన్నరకు. అవి కూడా నేను పీట మీదే కూర్చొని తాగేది. నేను వీలైనంత వరకు కిందే కూర్చునే ట్రై చేస్తాను. ఏమంటే కింద కూర్చునేది చాలా మంచిది. తర్వాత అదంతా అయినాక స్నానం చేసుకొని దీపారాధన చే దీపారాధన చేసినాక ఇంకా మిగతా టిఫిన్ పనులన్నీ చూసుకున్నానండి.
నువ్వెందుకు ఎప్పుడు గుంజుతూనే ఉంటున్నావు?
ఉదయమే దీపారాధన చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసుకి, ఇంట్లో అంతా.
మీరు కూడా గోల్డ్ విన్నర్ ట్రై చేయండి. ఒకవేళ మీరు ఉపయోగించే నూనె గోల్డ్ విన్నర్ కన్నా క్వాలిటీ నిరూపిస్తే మీరు చెల్లించిన డబ్బును రెండింతలుగా పొందండి, ఎటువంటి ప్రశ్నలు లేకుండా.
ఇవేవి చేయకున్నా మన మనసుని మనల్ని ప్రశాంతంగా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇంట్లో వాతావరణంకి ఇవన్నీ చేసుకోవాలి.
భారతదేశంలోని ప్రముఖ ఫర్టిలిటీ నిపుణులైన నోవా ఐవీఎఫ్ ని కలవండి. ఉచిత కన్సల్టేషన్ తో ఈ రోజే మీ మాతృత్వ
ఎన్ని బాధలు, ఎన్ని దిగుళ్ళు, ఎంత ఎన్ని ఉన్నా కానీ మనల్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. చేసుకునేది ఎలా అంటే మెడిటేషన్ చేయాలి, మంచి మంచి మాటలు వినాలి. యూట్యూబ్లో మంచి మంచి మాటలు ఉన్నాయి, మోటివేషన్ మాటలు. అవి వినుకుంటూ మెడిటేషన్ చేసుకుంటూ మనల్ని మనము చాలా కంట్రోల్ చేసుకోవచ్చు. నా విషయంలోనే అది అనుభవం అయింది. ఇంకా భగవద్గీత వినండి.
ఇంకా మంచి మంచి మాటలు వినండి, మీకు అన్నీ తట్టుకునే శక్తి వస్తుంది. మీరు అన్నీ కంట్రోల్గా ఉంటే మీ ఆరోగ్యము బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే ఇంట్లో బాగుంటుంది. మనం ఆడోళ్ళకి ఒక్కరికి ఆరోగ్యం తప్పితే ఇల్లంతా నెగిటివ్గా అయిపోతుంది. అందుకే ఆడోళ్ళు చాలా వరకు ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అంటే ఇంట్లో తల్లి తర్వాత ఎవరు తల్లిలాగా ఉండరు. అందుకని ఆరోగ్యంగా ఉందాము, మంచి మాటలు విందాము, మంచి చేద్దాము, మనల్ని మనం కాపాడుకుందాము ఫస్ట్, తర్వాత ఇంట్లో వాళ్ళందరిని కాపాడదాము. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఇంట్లో వాళ్ళని కాపాడుకోగలము, లేకుంటే కాపాడుకోలేము. అందుకే భగవద్గీత పిల్లలకి చిన్నప్పటి నుంచే భగవద్గీత వినేటట్టు అందుబాటులో పెట్టండి. వాళ్ళకి ఆడవాళ్ళని గౌరవించే ఒక మనస్తత్వం మీరే తేవాలి తల్లిదండ్రులుగా. వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు చూడండి. వాళ్ళు ఉన్నప్పుడు భగవద్గీత గురించి టీవీలోనో మొబైల్లోనో పెట్టండి. ఇప్పుడు మధ్యాహ్నం అండి ఇది. మధ్యాహ్నంకి అన్నంకి నేను పెసరపప్పు చే మధ్యాహ్నం కాదు, ఇడ్లీకి ఉదయం తొమ్మిదిన్నరకు ఇడ్లీ చేశాను. ఇడ్లీకి పెసరపప్పు చేశాను. పెసరపప్పు చాలా మంచిదంటే చాలా మంచిది ఒంటికి. సలవరము, ఈ ఫైబర్ ఉంది, ఇంకా చాలా చాలా ఉన్నాయి అందులో. అవన్నీ యూట్యూబులలో ఆన్లైన్లో అన్నీ వినొచ్చు. ఏది మంచిది ఏది చెడ్డది అని తెలుసుకొని ఫుడ్ తీసుకోండి. మన ఫుడ్డును బట్టి కూడా మన మైండ్ సెట్, మన ఆరోగ్యము ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. అవన్నీ చూసుకొని తీసుకోండి. ఇప్పట్లో ఆడవాళ్ళకైతే కాల్షియం చాలా తక్కువ అవుతుంది, లో బీపీలు. దానికే నేను లో బీపీల గురించి కొన్ని నెక్స్ట్ వీడియోలలో చెప్తాను. అవి పాటించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మెయిన్ తల్లులు ఆరోగ్యంగా ఉండండి. ఇప్పట్లో ఆడవాళ్ళకి ఆరోగ్యాలు బాగుండడం లేదు. దానికని నేను అవన్నీ చూసుకొని యూట్యూబ్లోనే చూసుకొని చేస్తుంటాను. పెసరపప్పు చాలా మంచిది.
ఇడ్లీలన్నీ ఇడ్లీలు అయినాయి. అయితే ఇడ్లీలు రెండు తప్ప ఎక్స్ట్రా తినను. షేక్ తాగినాక టూ అవర్స్కి ఆకలి అనిపిస్తే ఒక ఇడ్లీలు అయితే రెండు, దోశలు అయితే రెండు, ఇలా చపాతీలు అయితే రెండు, ఒకటి చారు మరింత వేసుకొని ఎక్కువగా వేసుకొని తాలింపులు ఇవన్నీ ఎక్కువగా వేసుకుంటాను. చపాతీ అన్నం తక్కువ తింటాను. అలా చేసుకుంటూ పోతే మన ఆరోగ్యము బాగుంటుంది. గ్యాస్ట్రిక్ ఉండదు. గ్యాస్ట్రిక్ నుంచి తలనొప్పి వస్తుంది, మెడ నొప్పి, కాలు నొప్పి అన్నీ వస్తుంటాయి. అది గ్యాస్ట్రిక్ రాకుండా చూసుకోండి. పొట్ట నిండేటట్టు, ఎక్కువ నిండేటట్టు తినకండి. కొంచెం హెల్తీగా పెట్టుకోండి. తినండి, కొంచెము హెల్తీగా పెట్టుకోండి. పొట్ట నిండింది అనే ఫీలింగ్ వస్తే ఒక్క ముద్ద కూడా తినకండి. చూడండి, పెసరపప్పు అయిపోయింది. పెసరపప్పు అందులో తోటాకు కట్ చేసేసుకున్నాను కొంచెం, రెండు టమాటాలు అన్నీ ఎర్రగడ్డలు అన్నీ వేసానండి. పెసరపప్పు అంటే అందరికీ తెలిసిందే. చూడండి ఇడ్లీ, ఇది నాకు కాదు నాలుగు ఇంట్లో వాళ్ళకి. ఇది వచ్చి మధ్యాహ్నం కండి. మధ్యాహ్నము పన్నెండున్నరకి స్టార్ట్ చేశాను. తిన్నది ఒకటిన్నరకు తిన్నాము. అన్నము, ఈ కూర, ఒక పె కొంచెం పెరుగు, కొంచెం తాలింపు, ఇవన్నీ ఒక కప్పు అన్నము, కూరలు ఎక్కువ వేసుకొని అన్నం తక్కువ వేసుకొని తింటే కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. అన్నము ఎక్కువ వేసుకొని కూర తక్కువ వేసుకుంటే అది అంత మంచిది కాదు. ఇది మధ్యాహ్నంకి శనగపప్పు క్యాబేజీ కూర చేశానండి. ఇది మధ్యాహ్నం తిన్నాము. పెసరపప్పు ఇడ్లీ ఉదయము. నైటు నేను తిననండి, అందుకే నైట్ది నేను చూపించటం లేదు. నేను ఏమున్నా నాలుగు గంటల లోపే తినేది. మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలకు తిన్నానంటే సాయంకాలం ఐదు గంటలకు ఒక గ్లాసు పాలు తాగేస్తాను. ఆకలి అనిపిస్తే ఫ్రూట్సు లేదా సింపుల్గా తీసుకుంటాను, అంతే. Night lunch dinner.